kiwi ఫ్రూట్ని తినటం వల్ల బీపీ సిస్టోలిక్ మరియు డయాస్టోలిక్ రెండిట్లో ఎంతో మార్పు వచ్చిందని స్పెషల్గా నిరూపించారు. రోజుకి ఒక మూడు kiwi ఫ్రూట్స్ని నూట పద్దెనిమిది మందికి మరి పెట్టడం జరిగిందనమాట. మరి kiwi ఫ్రూట్స్ రోజు తిన్నందువల్ల సిస్టోలిక్ అంటే పై రీడింగ్ వన్ ట్వంటీ ఏదైతే అంటామో, మరి హై బీపీ ఉన్న వాళ్ళకి అది one forty, one fifty, one sixty, one seventy దాకా వెళ్ళిపోతుంది కదా. అది డయాస్టోలిక్ అంటే కిందది తొంభై, వంద, నూట పది ఇట్లా ఉంటుంది కదా. ఈ సిస్టోలిక్ డయాస్టోలిక్ బీపీలో మూడు kiwi ఫ్రూట్స్ని నూట పద్దెనిమిది మందికి తినిపించటం ద్వారా వీళ్ళల్లో బీపీ అనేది ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ ఎంఎం ఆఫ్ హెచ్జీ అంటాం కదా బీపీలో, అది ట్వంటీ తగ్గటం జరిగిందనమాట. ఉదాహరణకి పైది నూట నలభై నూట యాభై మీకు ఎప్పుడు ఉంటున్నది అనుకోండి, నూట ఇరవై నూట ముప్పైకి వచ్చేస్తుంది అనమాట. అట్లాగే కిందది